చేశారు. అయినా లెక్క చేయకుండా అక్కడ పది ఎకరాలు భూమిని మనం స్వాధీనం చేసుకున్నాం. అక్కడ ఎలిఫెంట్ జిఎస్ఆర్ గారు ప్రొటెక్షన్ విషయంలో ఏ రోజులో ఒక పది ఎకరాల ల్యాండ్ ఉంది, అది ఆక్రమణకి ఎన్ఆర్ఈజిఎస్ లో సరైన ఫండింగ్ లేకపోయినా సరే ఆ పది హెక్టార్లు కానుగా రావి మర్రి చెట్లు ఈరోజు చూస్తే ఆ టెన్ పది హెక్టార్లు అప్పుడు సారు మన జీవి సారు రేంజ్ ఆఫీసర్గా ఉన్నారు. ఆ టైంలో మేము ఎంక్రోచ్మెంట్ విషయంలో బాగా కంట్రోల్ చేయడం జరిగింది. అలాగే మేమిద్దరం కలిసి ఒక హండ్రెడ్ హెక్టార్స్ ప్లాంటేషన్ సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది అనమాట. మామూలుగా ప్రణాళికబద్ధంగా ఉండటం కానీ ఎప్పుడు ఉండదు, ఆబ్సెంటీస్ కానీ అలాగే ఉండదు. ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఒక పెద్ద మనిషి అనమాట మనకి. మా అనుబంధం అలాగే కంటిన్యూ అవుతుంది. ఈరోజు పదవి విరమణ చేస్తున్న జిఎస్ఆర్ గారికి విరమణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
మంచి ప్లాంటేషన్స్ పెంచి పర్యావరణానికి కాపాడినటువంటి.
కొంచెం పెద్దగా మాట్లాడు.
ఈరోజు జిఎస్ఆర్ ఆంజనేయులు గారు పదవి విరమణ పొందుతున్నారు. ఈ సందర్భంగా ఈ సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన ముప్పై ఒక్క సంవత్సరాల ఉద్యోగ ఉద్యోగ కాలంలో ఆయన చేసినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆయన చేసినటువంటి కృషి, ఆయన చేసినటువంటి పనులు, ఆయన అన్నీ కూడా స్టాఫ్ అందరూ వాళ్ళ యొక్క అనుభవాలు పంచుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే ఈయన నాకు వన్ ఇయర్ నుంచి తెలుసు, కానీ ఇప్పుడు ఈ ముప్పై ఒక్క సంవత్సరాల కాలంలో ఆయన చేసినటువంటి ప్లాంటేషన్స్ గురించి, ప్రొటెక్షన్ గురించి, నల్లమల ఫారెస్ట్లో ఆయన చూపినటువంటి ధైర్య సాహసాలు, విధి నిర్వహణలో ఆయన చూపినటువంటి నిబద్ధత, వీటన్నిటి గురించి అందరూ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి ఆఫీసర్స్, ఇలాంటి స్టాఫ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఆయన పదవి విరమణ పొందుతున్నారు అనగానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో సంబంధం లేనట్టు కాదు, ఈయన సర్వీసెస్ తర్వాత కూడా మాకు ఉపయోగపడాలని మేము కోరుకుంటున్నాం. ఈయన చేసినటువంటి కృషి ఏదైతే ఉందో అవన్నీ కూడా వీళ్ళందరితో షేర్ చేసుకున్నారు. అవన్నీ కూడా స్టాఫ్ ముందుకు తీసుకెళ్లాలని, ఆయన ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరు తర్వాత అందరితో కూడా చక్కగా ఉండాలని, ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
నా పేరు జిఎస్ఆర్ ఆంజనేయులు అండి. నేను ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా నైంటీ ఫోర్లో విధుల్లో జాయిన్ అయ్యాను. అక్కడి నుంచి ఇంచుమించు twenty four years forest beat ఆఫీసర్గా సర్వీస్ చేస్తే కానీ ఒక ప్రమోషన్ రాలేదు. ఒక ప్రమోషన్ రావడానికి మా డిపార్ట్మెంట్లో అన్ని సంవత్సరాలు పడుతుంది. అక్కడి నుంచి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా ప్రమోట్ అయ్యాను. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్గా నేను నల్లమల ఏరియాలో చేశాను. నల్లమల ఏరియా చేసినప్పుడు బాగా నక్సల్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు చేశాము. నక్సల్స్ కూడా రెండుసార్లు మమ్మల్ని అడవిలో తీసుకెళ్ళడం జరిగింది. తెల్లవారుజామున ఇంటికి వచ్చి మరి వాళ్ళతో కూడా విషయాలు మాట్లాడి, వాళ్ళు ఏమంటారంటే అడవి సాగు చేసుకుంటారు, వాళ్ళని ఏం అడవాకండి అంటారు వాళ్ళు. మేమేమంటామంటే మా ఉద్యోగం అడవిని కాపాడటము, మాకు అది ఎట్లా కుదురుతుంది అని చెప్పేవాళ్ళము. దాంతో వాళ్ళు కొంత మేము కన్విన్స్ అయ్యి, కొంత వాళ్ళు కన్విన్స్ అయ్యి అట్లా వాళ్ళతోటి నెగ్గుకొచ్చాము. నెగ్గుకొని వచ్చి క్లిష్టమైన పరిస్థితులు ఉద్యోగం చేసాము ఆ టైంలో. తర్వాత ఎక్కువ కాలం అచ్చంపేటలో చేసామండి. అచ్చంపేటలో ప్లాంటేషన్ సిరీస్ చేసాము. ప్రతి సంవత్సరం కూడా ముప్పై హెక్టార్లు ముప్పై హెక్టార్లు చేసేవాళ్ళమే. అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా బాగా ఉన్నాయి. తర్వాత రేపల్లి ఏరియాలో కొత్తపాలెం చేశాము. కొత్తపాలెంలో కూడా ప్లాంటేషన్స్లో మెయిన్గా అప్పట్లో కొత్తగా వచ్చిన తాటి విత్తనాలు నాటడం అనేది అవి నాటాము. అవి ఈరోజు తాటి వృక్షాలై బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఆ తర్వాత లాస్ట్లో గుంటూరు స్పెషల్ డ్యూటీ ఫారెస్టర్గా అవకాశం వచ్చింది. ఇక్కడ గుంటూరు స్పెషల్ డ్యూటీ ఫారెస్టర్గా ప్రోటోకాల్ డ్యూటీస్ చేసుకుంటూ విధి నిర్వహణ చేశాను. నా విధి నిర్వహణలో నాకు మా పై ఆఫీసర్లందరూ కూడా బాగా సహకరించేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ డైరెక్షన్ ఫాలో అయ్యి ఉద్యోగం చేసి సక్సెస్ అయ్యాను. ఇది నా
శేష జీవితం ఎలా?
శేష జీవితం.
శేష జీవితం అంటే ఇప్పుడు ఎలా?
నా శేష జీవితం మా పిల్లలతోటి, మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, ఇంటికి పోగానే గట్టిగా హగ్ చేసుకుంటారు, వాళ్ళతోటి కాలక్షేపం చేస్తాను. Thank you.
ఈరోజు మా నాన్నగారి ఉద్యోగ విరమణ సందర్భంగా విచ్చేసినటువంటి డిఎఫ్ఓ గారికి, వారితోటి వచ్చినటువంటి ఇతర డిపార్ట్మెంట్ సభ్యులకు, ఉద్యోగస్తులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా నాన్నగారు దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల పాటు ఈ డిపార్ట్మెంట్లో పనిచేసి ఈరోజు రిటైర్ అవుతున్నారు. ఆయన బీట్ ఆఫీసర్గా స్టార్ట్ చేసి ఈరోజు సెక్షన్ ఆఫీసర్గా రిటైర్ అవుతున్నారు. ఆయన జీవితంలో of course multiple it is it is a big journey. Thirty ముప్పై ఒక్క సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు కదా. ముప్పై ఐదు సంవత్సరాలు వేరే వేరే ప్రదేశాల్లో ఆయన పనిచేసి, మేము కూడా చదువుకునేటప్పుడు వేరే వేరే ఊర్లలో తిరుగుతూ చివరికి ఇక్కడ గుంటూరులో ఆయన రిటైర్ అవ్వడం జరుగుతుంది. ఆయన వృత్తిపరంగా చాలా సిన్సియర్ అండ్ డెడికేటెడ్, ఎంతో కష్టపడి పనిచేసేవారు. మా అమ్మగారు కూడా, ఆవిడ గురించి కూడా చెప్పుకోవాలి ప్రత్యేకంగా. ఆవిడ కూడా టీచర్గా ఈ మధ్యనే రిటైర్ అయ్యారు. ఆవిడ జీవితం అంతా కూడా పాపం ఆవిడ కూడా మా నాన్నగారికి చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని చదివించి ముగ్గురు పిల్లల్ని ఎంత ప్రయోజకుల్ని చేశారు. వారి కష్టం నాకు తెలిసి వృధా కాలేదని అనుకుంటున్నాం.
వారికి మా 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 నాన్నగారికి ఉద్యోగ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తూ
నాన్నగారి ఏటీఎం కూడా ఎవరి దగ్గర ఉంది?
<laughs> తెలియజేస్తూ వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.